హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఫేవరెట్ ఛానల్ టెలివిజన్ అండ్ దిస్ ఈస్ సత్య వన్ సెకండ్ ఐమ్ బ్యాక్ విత్ యూస్ఫుల్ వీడియో ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో మనం జొమాటో యాప్ దీంట్లో వచ్చిన ఒక యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్ గురించి మనం తెలుసుకుందాం అయితే ఇది తెలుసుకోవడం మాత్రమే కాదు ఒక విజువల్లీ ఇంపేర్డ్ పర్సన్ ఎవరైతే జొమాటో అప్లికేషన్ యూస్ చేస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఇది ఎనేబుల్ చేయవలసినటువంటి సెట్టింగ్ అందుకోసమే దీని గురించి ఒక చిన్న ట్యుటోరియల్ చేసి మీ ముందు పెట్టడం జరుగుతుంది మరి ఇక లేట్ చేయకుండా ఆ సెట్టింగ్స్ ఏంటి అవి ఎక్కడ ఉంటాయి అవి ఎలా ఎనేబుల్ చేయాలి అనే దాని గురించి మనం తెలుసుకుందామా సో లెట్స్ డైవ్ ఇన్ టు వీడియో ఫ్రెండ్స్ నేను సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను అయితే ఈ ఆప్షన్ నాట్ ఓన్లీ ఐఫోన్ ఆండ్రాయిడ్లో కూడా వచ్చింది సో దాన్ని ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఫస్ట్ ఐఫోన్లో చూద్దాం ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పీడ్ రైట్ ఐ థింక్ ఇట్స్ సరిపోతుంది అనుకుంటా ఓకే జొమాటో అప్లికేషన్ ఓపెన్ చేయండి మీను పెట్ లోకి పోవండి సెట్టింగ్ మాత్రమే జోకస్తున్నారు ని గ్రమినేంగ్ ఏవి చూపించట్లేదు సరే లోచేసి అప్రె రెడీగా ఉంటాయ మన కోసం ఓకే సెలెక్టెడ్ లొకేషన్ ఇస్ హోమ్ ఓకే డబుల్ ట్యాప్ టు ఓపెన్ ది మోడల్ మనీ ఓపెన్ ప్రొఫైల్ ప్రొఫైల్ లోకి వెళ్ళండి గో బ్యాక్ టు స్క్రీన్ లో ఇక్కడ స్వైప్ బాటమ్ లోకి వెళ్ళండి షో కస్టమైజ్డ్ రేటింగ్ అపియరెన్స్ ఎర్ రేటింగ్ కలెక్షన్స్ యువర్ కలెక్షన్స్ యువర్ ఆర్డర్స్ యువర్ ఆర్డర్స్ Address book and uh, hidden restaurants online ordering help dining and experiences heading your dining okay. transactions and uh, your dining rewards your bookings dining help dining settings dining settings frequently asked questions frequently asked questions, frequently asked questions. feeding India heading feeding India your impact get feeding India receipt money is also Edding. led Zomato money I give card claim it, Zomato for enterprise for next for next coupon. more about Yes, about, send feedback, send feedback a safety emergency. report and safety బిలిటీ ఇది కొత్తగా వచ్చిన ఫీచర్ జొమాటోలో నిజంగా గుడ్ మూవ్ అని చెప్పొచ్చు జొమాటో అప్లికేషన్ నుంచి అన్ని యాప్స్ చేస్తే చాలా బాగుంటుంది ఓకే ఇక్కడ క్లియర్ గా వస్తారు వినండి డిసిబిలిటీ అంటే ఈ యాప్ ని మేము డిజిబిలిటీ బట్టి యూస్ ఫ్రెండ్లీగా దీన్ని తయారు చేస్తాము అన్నట్టుగా వాళ్ళక్కడ డిస్క్రిప్షన్ ఇచ్చారు ఇంకోసారి విందాం బేస్డ్ ఆన్ యూస్ డిజిబిలిటీ అంటే డిజిబిలిటీ బేస్ యూస్ చేసుకొని ఈ యాప్ మేక్ యూస్ ఫ్రెండ్లీ అంటే Manam Baga UCS kodanki? Wallach, right ikra? Hearing. Heading. Ikra heading and the hearing on the Chodani next time options. I'm deaf radio button not selected. I am DEAF I'm out of hearing radio. I'm deaf radio button. Okay, not I'm selected. deaf. Not check. I'm part of hearing radio button not selected. I'm I'm part of hearing radio button not selected. I'm hard. I'm not deaf or hard of hearing radio button selected. Okay, I am deaf. I'm deaf or not hard. I'm hard of hearing radio button not selected. Speaking rate. Six words. కరెక్ట్ గా చదివాము స్పెల్లింగ్ ఎక్కడ తప్పు వచ్చింది ఇక్కడ ఇది ఉంది ఫర్ ఎగ్జాంపుల్ సో మన పరంగా చూసుకుంటే మనం డెఫ్ కాదు సో నాట్ చెక్ ఉంది వదిలేసేయండి ఐఎమ్ ఇంపైర్డ్ ఇది కాదు మనం వదిలేసేయండి ఐఎమ్ నాట్ డెఫ్ అండ్ హార్డ్ ఇది చెక్ లో ఉంది ఇది ఇది చెక్ లో చూద్దాం వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ విజన్ ఐఎమ్ ఓకే చెక్లో ఉంది మనకు కావాల్సిన ఆప్షన్ ఇదే ఐ హావ్ ఎ విజువల్ ఇంపైర్మెంట్స్ కంప్యూటర్ చూసిన వాళ్ళకి సైడ్ ప్రాబ్లమ్స్ లేదా ఇలా సగం కనిపించే వాళ్ళకి ఎలాంటివి ఉంటాయి కదా దీనికి సంబంధించి ఇది వస్తుంది మనం మాత్రం ఐఎమ్ చెక్లో పెట్టుకోవాలి ఒకవేళ ఎవరు కాదనుకోండి ఇక్కడ ఐఎమ్ నాట్ బ్లైండ్ అండ్ విజువల్ ఇంపేర్మెంట్ అని ఉంటుంది బట్ దాన్ని మనం నాట్ చెక్ లో పెట్టుకోవాలి దాట్ మీన్స్ పైన బ్లైండ్ అని పెట్టగానే రిమైనింగ్ అని నాట్ చెక్ వెళ్ళిపోతాయి ఇక్కడ మొబిలిటీ అంటే వీళ్ళు ఈ డీటెయిల్స్ కూడా కొన్ని గ్యాదర్ చేస్తున్నారు ఈ ఈ యాప్ ని చేయడం కోసం మొబిలిటీ ఇక్కడ చూడండి మనం వీల్ చైర్ యూస్ చేస్తారని వచ్చింది చూడండి ఇక్కడ మొబిలిటీ మనం వీల్ చైర్ అయితే మనం యూజ్ చేయం కాబట్టి ఇది ఇది మనకు సంబంధం లేదు ఇది ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ ఫిజికల్ డిసిబిలిటీ ఉంటుందో దానికి సంబంధించి నెక్స్ట్ ఎస్ ఐ హ్యావ్ ఫిజికల్ డిసిబిలిటీ ఎఫెక్ట్ మై మొబిలిటీ మనకు కాదు కదా అప్పుడు మనకి ఫిజికల్ డిసిబిలిటీ లేదు మన మొబైలిటీ అది ఎఫెక్ట్ కాదు మనం నడగలం బట్ ఎవరైనా హెల్ప్ ఉంటే నడగలం మనం మనం అన్ని చేయగలం సో ఇది కూడా మనం పట్టించుకోవద్దు ఎస్ ఐ డూ నాట్ హ్యావ్ ఎ ఫిజికల్ లీ ఆర్ మొబైల్ మొబిలిటీ ఇంపవర్మెంట్ అంటే మనకి ఫిజికల్గా ఎటువంటి అంటే మొబైలిటీ కోసం మనకి ఎటువంటి ఇష్యూస్ ఏవి లేవు కాబట్టి ఇది ఇలాగే వదిలేసేయండి తర్వాత స్వైప్ చేస్తే యాక్చువల్గా ఇక్కడ సేవ్ అండ్ ఇనేబుల్ అని అడుగుతుంది దాని మీద మీరు డబల్ డ్యాబ్ చేసేయండి ఈ సెట్టింగ్స్ అన్ని సేవ్ అయిపోతాయి నేను ఆల్రెడీ చేసేసాను అందుకని ఇక్కడ సేవ్ డిజేబుల్ అని వచ్చింది ఇలా చేయడం వల్ల మనకొచ్చే అడ్వాంటేజ్ అడ్వాంటెస్ ఏంటి అడ్వాంటేజెస్ ఏంటి అని అనుకోవచ్చు మీరు ఫస్ట్ థింగ్ ఏంటంటే విజువన్ మన విజన్కి సంబంధించి ఏదైతే బ్లైండ్ అని పెట్టామో ఆటోమేటిక్గా ఇలాగే ఎక్కువ మంది పెట్టడం వల్ల ఎవరైతే యాప్ డెవలపర్స్ ఉంటారో ఏ కేటగిరీ మీద ఈ యాప్ని యూజ్ చేస్తున్నారన్న వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది దానివల్ల బ్లైండ్ మీన్స్ మనం యూజర్ ఫ్రెండ్లీ విత్ స్క్రీన్ డీడర్స్ స్క్రీన్ డీడర్స్ యాప్ యూస్ చేస్తాం కాబట్టి ఈ యాప్ మోర్ యాక్సెసిబుల్గా చేయడానికి దీంతోపాటు మనం ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ని త్వరగా వాళ్ళు సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ ఫైన్ ఫీడ్బ్యాక్ ఉంది చూసారేందుకు చూపించాను ఆ ఫీడ్బ్యాక్ ద్వారా మేము కొత్తగా పెట్టిన యాక్సెసిబిలిటీ ఇష్యూస్ చాలా బాగున్నాయి మేము యాక్సెసిబిలిటీ విత్ స్క్రీన్ డేటా సపోర్ట్తో మేము యూజ్ చేస్తాం ఈ అప్లికేషన్ కాబట్టి మీకు ఏదైనా ఆప్షన్ వర్క్ అవ్వలేదు అనుకుంటే ఆ ఆప్షన్ ప్రాపర్గా వర్క్ అవుతుందని అక్కడ రాసి మీరు సబ్మిట్ చేసినట్టయితే ద రెస్పాన్స్ దే విల్ గివ్ వెరీ ఫాస్ట్ సో అందుకనే ఈ సెట్టింగ్స్ అనేవి తీసుకురావడం జరిగింది సో కాబట్టి ఇది అందరూ ప్రతి ఒక్క బ్లైండ్ పర్సన్ దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా ఈ సెట్టింగ్ని ఇనేబుల్ చేయండి సేమ్ ఈ యాక్సెసిబిలిటీలోకి వచ్చి ఫస్ట్ ఆప్షన్ దగ్గర ఏదైతే చూపించాను కదా యాజ్గా ఈ వీడియోని అలా ఫాలో అయిపోండి విజన్ దగ్గరికి వచ్చినప్పుడు అందరూ బ్లైండ్ని టిక్ పెట్టండి రిమైనింగ్ అన్ని వదిలేసేయండి లాస్ట్లో సేవ్ అండ్ ఇనేబుల్ ఓకే ఇది ఈ ట్యూటోరియల్లో మీ అందరూ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారని అనుకుంటున్నాను సేమ్ ఆప్షన్ ఆండ్రాయిడ్లో కూడా ఉంటుంది ఒకసారి అది కూడా మీకు జస్ట్ చిన్న డిస్క్రిప్షన్ చూపిస్తాను అది వినండి వాయిస్ కొంచెం కష్టంగా ఉంటది అర్థం చేసుకోండి అనుకుంటా పక్కన ఇంకో ఫోన్ ఉంది దాంతో రికార్డ్ చేస్తున్నా చూపిస్తున్నాను Not selected. Radio button. Okay. I'm hard of hearing. Row seven. Not, not selected. Radio. I'm not deaf or hard of hearing. Selected. Yes. Selected. E right first point. option, option. We not select or select Next Vision. Select level of vision impairment if any. Yes, select level. Vision. I'm blind. Row 13. Not selected. I'm blind. But... Selected. Okay. Selected. I have a visual impairment. Row, not selected. This not I'm not blind or visually impaired. Not selected. Rape. Mobility. Selected. Okay. I use a wheelchair or mobility aid, row 20, not selected. Radio. Okay. I have a physical disability that affects my mobility. My row 20, not edu. selected. Okay. I do not have a physical or mobility impairment. Right. Selected. Next. Save button out of grid. Accessibility settings. Save button. Save. So motto. Accessibility settings updated. In grid one row, 12 columns. Choose Android Lo Same profile. Last option accessibility. Okay. So I hope you understand this video. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మేం చేస్తున్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఎందుకంటే ఏ ఎప్పటికప్పుడు ఎలాంటి కొత్త ఫీచర్ వచ్చినా ఇమీడియట్లీ మన వాళ్ళకి తెలియాలి అందరికీ యూజ్ అవ్వాలని ఒక ముఖ్య ఉద్దేశంతో తెలుగు విషయం ప్రతి వీడియోని చేయడం జరుగుతుంది మేము పడ్డ కష్టానికి మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ లైక్ అండ్ కామెంట్ సో థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ ఐ విల్ సీ యూ ఇన్ ద నెక్స్ట్ వీడియో బాయ్ బాయ్ టేక్ కేర్ దిస్ ఈస్ సైనింగ్ ఆఫ్